Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. సనాతన ధర్మానికి పట్టిన గ్రహణం వీడుతుంది. ఇరాన్ గడ్డపై మేము హిందువులమే అనే నినాదం మార్మోగుతోంది. కాలం మారినా చరిత్ర పొరల్లో దాచిన సత్యం నిప్పు లాంటిది, ఎప్పుడో ఒకప్పుడు బయటికి తీరుతుంది. ఇక ఇరాన్ మీడియా ఇప్పుడు ఒక సంచలనాత్మక నిజాన్ని ప్రపంచానికి చాటి చెప్తోంది. ఒకసారి నేను చెప్తా చూడండి. Iran media is openly reporting that there were Hindu. The reporter's name is Niusha Serimi. She is currently telling Iran that we హిందూకు సంబంధించింది అని. సారీ, ఎందుకంటే ఇక్కడ మ్యూజిక్ వస్తుంది, అందుకే నేను వినిపించలేకపోతున్నాను. And this is Mohsen Makhmalbaf. ఈయన కూడా చెప్తున్నాడు, ఈయన ఒక డైరెక్టర్, ఈయన కూడా సనాతన హైందవ ధర్మానికి సంబంధించిన వాళ్ళమని ఇప్పుడు ఇరాన్ మీడియా బహిరంగంగా ఒప్పుకుంటుంది. మా పూర్వీకులు హిందువులే అని రిపోర్టర్ నియూషా సరేమి అనే ఆవిడ చెప్పింది. జొరాస్ట్రియన్ల మూలాలు హిందూ ధర్మంలోనే ఉన్నాయని ధైర్యంగా చెప్తోంది. ఇక్కడ కనబడుతుంది ప్రముఖ ఇరాన్ దర్శకుడు Mohsen Makhmalbaf స్వయంగా నేను జొరాస్ట్రియన్, నా మూలాలు హిందూ మతానికి చెందినవి అని ప్రకటించుతున్నాడు. అంతటితో ఆగకుండా ఇక ఇరాన్ ముస్లిం కుటుంబం కాశీలో సత్యాన్ని తెలుసుకొని హిందూ ధర్మాన్ని స్వీకరించే కథతో స్క్రీమ్ ఆఫ్ the ants అనే సినిమా కూడా తీశారు. ప్రపంచానికి నిజం తెలుస్తోంది. అంటే జోరిస్ట్రియన్ మతం నుంచే అబ్రహం మతాలు వచ్చాయి, కానీ ఆ జోరిస్ట్రియన్లకు మూలం మన వేద ధర్మం. ఒకప్పుడు వారి దేశం పేరు కూడా ఆర్యవర్తం అనే విషయం చెప్తున్నారు. ఇక మీడియాలో ఒక ఇరాన్ ముస్లిం యువతి గర్వంగా చెబుతోంది, నేను పుట్టుకతో జోరిస్ట్రియన్, నేను కాళికామాతను నమ్ముతాను, ఎందుకంటే నా రక్తంలో హిందుత్వం ఉంది, నా పూర్వీకులు హిందువులు అని. ఇరాన్ పతాకంపై ఉండే సింహం మరియు సూర్యుడి చిహ్నాలు ఏ మతానికి చెందినవో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. యజీదులు, కుర్షిద్ ప్రజల మూలాలు కూడా సనాతన ధర్మంలోనే ఉన్నాయి. మధ్యప్రాచ్యం మొత్తం వేద సంస్కృతంతో ముడిపడి ఉంది. ఎక్కడో వేల కిలోమీటర్ల దూరంలో ఇన్న ఇరాన్ ప్రజలే తమ మూలాలు వెతుక్కుంటూ సనాతన ధర్మం వైపు నడుస్తుంటే మన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉందా లేదా? ఇది కేవలం ఒక సంచలన వార్త కాదు, ఇది మన ధర్మ విజయానికి సంకేతం. ధర్మో రక్షితి రక్షితః. జై హింద్, జై భారత్. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేసేయండి. అండ్ రోజు చెప్తుందేనండి, R voice, R political, R Samskruthi, ఈ మూడు మన ఛానల్సే. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్, లైక్స్, షేర్స్ మాత్రమే ఈ ఛానల్స్కి కొండంత బలం. కాబట్టి వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇక ఆర్థికంగా మీరు చేసే ఒక్క చిన్న రూపాయి అయినా మా ఛానల్కి చాలా చాలా చేయూతగా ఉంటుంది. ఆర్థికంగా సపోర్ట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ప్లీజ్ దయచేసి మీకు తోచిన సహాయాన్ని అందించండి. సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.